రాష్ట్రం అప్పుల కుప్పగా మారడం వెనుక కేసీఆర్ బాధ్యత ఎంత ఉందో Etela Rajender బాధ్యత కూడా అంతే ఉంది. కేసీఆర్ Etela Rajender బొమ్మ బొరుసు అనేది రేవంత్ రెడ్డి బాధ్యత.
అవును, నిజమే. నేను అడుగుతున్నా నేను అంటున్నా నా గురించి మీకు స్పష్టంగా తెలుసు. నేనున్న కాలంలో ఎక్కడ కూడా ఆ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఎఫ్ఆర్బిఎం చట్టం లేదా రుణాలను పొందే పద్ధతి రుణాలు పొందే పద్ధతి ఎక్కడ డిబేట్ కాలే. ఐదు సంవత్సరాలు ఇప్పటి వీళ్ళ లెక్క ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో సర్పంచ్ బిల్లు పాస్ కావాలంటే, ఎంపీటీసీ బిల్లు పాస్ కావాలంటే, చిన్న చిన్న కాంట్రాక్టర్ బిల్లులు పొందాలంటే ఇవాళ వాళ్ళకు ఎంట్రీ లేదు. వాళ్ళ బిల్లులు వస్తలేవు, వాళ్ళ బిల్లులు వస్తలేవు. ఆ డిపార్ట్మెంట్లో ఆ డిపార్ట్మెంట్లో పది శాతం ఇస్తే తప్ప నీ బిల్లు రావాలంటే ఏడు నుంచి పది శాతం ఇస్తే తప్ప బిల్లులు రాని చరిత్రకు ఆద్యులు వీరు. కేసీఆర్ గారికి సిస్టమ్ గాడి తప్పడానికి చాలా సంవత్సరాలు పట్టింది. కానీ వీళ్ళకి మాత్రం నాలుగు నెలల కాలంలోనే నాలుగు నెలల కాలంలోనే ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో నాకు సంబంధాలు ఉంటాయి. ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో అదే ఆఫీసర్ ఏ డిపార్ట్మెంట్ అయినా అధికారులు ట్రాన్స్ఫర్ అవుతారు, కానీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పర్మనెంట్గా అలానే ఉంటారు. ఒక పైన ఉన్నటువంటి ఆఫీసర్ తప్ప కిందంతా స్టాఫ్ అట్టే ఉంటారు. నాకు పరిచయం ఉన్న వాళ్ళు నేను ఈ మా సర్పంచ్కి బిల్లు ఇస్తావా, ఈ ఎంపీటీసీకి బిల్లు ఇస్తావా అని చెప్పి నేను ఫోన్ చేస్తే మా చేతిలో ఏమీ లేదు సార్, అదంతా పైన మంత్రులు చెప్పుకోవాలనే పరిస్థితి వచ్చింది. అంటే కమిషన్ ఇస్తే తప్ప ఏడు నుంచి పది శాతం కమిషన్ ఇస్తే తప్ప బిల్లు రాని దౌర్భాగ్య పరిస్థితి చేశాం. నేను అంటున్నా ఇవాళ అప్పులు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పరంగా మాకున్న ఎలిజిబిలిటీని బట్టి అప్పులు తెస్తాం తప్ప ఎలిజిబిలిటీకి విరుద్ధంగా అప్పులు తెచ్చే ప్రసక్తి లేనే లేదు. ఎఫ్ఆర్బిఎంకు లోన్లు లోబడి కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు నీకు దేశంలో అన్ని రాష్ట్రాలకు త్రీ పాయింట్ ఫైవ్ ఎలిజిబిలిటీ ఇచ్చిండు, తెలంగాణ కూడా ఇచ్చిండు. రెండవది ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు నేను చూసిన పక్క పంటే మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. మహేందర్ రెడ్డి గారిని అడగాలి, మరి మంత్రులుగా మీరు ఎట్లా పనిచేసారు కేసీఆర్ దగ్గర అంటే చెప్తుంది. ఇవాళ చాలామంది కేసీఆర్ దగ్గర మంత్రులుగా పనిచేసిన వాళ్ళు జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు, వాళ్ళ దగ్గర ఖమ్మం నాగేశ్వరరావు గారు ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు, అదే కడియం శ్రీహరి గారు ఉన్నారు, అదేవిధంగా ఈయన కూడా ఉన్నాడు, మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళంతా మంత్రులుగా పనిచేసారు. వాళ్ళంతా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్ దగ్గర ఎట్లా పనిచేస్తారు మంత్రులు, మంత్రులకు ఉండేటువంటి పరిమితులు ఏముంటాయో వాళ్ళు అడిగితే తెలుస్తుంది. నేను నేను ఇలా అంటున్నా, నేను వీళ్ళు వీళ్ళు ఎవరైతే నలుగురు ఉన్నారో ఈ నలుగురు గుండెల మీద చేసుకొని చెప్పమని చెప్పు, అంతో ఇంతో ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పగలిగిన ఏకైక మంత్రి ఈటల గుర్తుపెట్టుకో. ఈటల ఎందుకు ఎలా కన్యాదానం చేయబడ్డాడు, ఈటల ఎందుకు గంటి గెంటేయబడ్డాడు, ఈటల ఎందుకు కేసీఆర్కు దూరం అయిపోయాడు? ఈటల ఒకటే దానికి దూరం అయిపోయాడు. మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తే వీడు సపోర్ట్ చేసిండు, ఆర్టీసీ కార్మికులు సమ్మె చేస్తే వీడు సపోర్ట్ చేసిండు, కార్మిక సంఘాలు ఉండాలని చెప్పి వీడు వీడు మాట్లాడిండు, వీడు ముఖం మీద చెప్పేసే పద్ధతి పద్ధతికి వచ్చింది. కొరకరాని కొయ్యగా కదా, గందుకే కదా వాళ్ళని అడగమని చెప్పడం. అంతమాత్రం వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నలుగురు మంత్రులు ఇప్పుడు ఉన్నట్టుంది, నలుగురు ఐదుగురు ఉన్నట్టుంది. జూపల్లి కృష్ణారావు, తుమ్మల నాగేశ్వరరావు, కడియం శ్రీహరి గారు, అదేవిధంగా మీకు మహేందర్ రెడ్డి గారు, వీళ్ళందరూ అక్కడ మంత్రులు ఉన్నారు. వాళ్ళని అడగమని చెప్పండి. రెండో ఇంకోటి కూడా మాట చెప్తున్నాను నేను, ఎగ్జాంపుల్ అంటే ఈ సందర్భంగా మీకు తెలవాలి కాబట్టి చెప్తున్నాను. ఒకటి హౌసింగ్ పాలసీ మీద ఒక కమిటీ వేసింది, హౌసింగ్ కమ్ పాలసీ మీద కమిటీ వేసింది. మేము స్టడీ చేసి ఒక రిపోర్ట్ ఇవ్వాలి. దాన్ని నేనున్నా, కడియం శ్రీహరి గారు ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు, ఇంద్రకరణ్ రెడ్డి గారు ఉన్నారు, హరీష్ రావు గారు ఉన్నారు, ఇట్లా ఐదుగురు ఉన్నారు. మేము స్టడీ చేస్తూనే ఉన్నాము, హౌసింగ్ దాని మీద స్టడీ చేస్తూనే ఉన్నాం. మా రిపోర్ట్ రాకముందే డిక్లేర్ చేసి పాలసీ డిక్లేర్ చేసి. అప్పుడు ఇదే కడియం శ్రీహరి గారు, ఇదే తుమ్మల నాగేశ్వర నొచ్చుకున్నారు. అరే మంత్రివర్గ కమిటీ అంటే దానికి రెస్పాన్సిబుల్ ఉంటుంది, గౌరవం ఉంటుంది, దాని రిపోర్టు హనర్ చేయాల్సి అక్కడ ఉంటుంది. ఏమైనా సూచన సలహాలు మారితే మారితే కానీ రిపోర్టు రాకముందే ఇచ్చినంటే అంటే మంత్రులకు దొరికిన గౌరవం అంత గొప్పది. అందువల్ల ఈయన పట్టుకొని ఆయన ఆర్డర్లు మాట్లాడే మాటలు కాదని గుర్తుపెట్టుకోండి.